హలో అండి, welcome to Pocket Crypto Telugu. ముందుగా టాప్ ఫైవ్ క్రిప్టో కరెన్సీస్ యొక్క ప్రైసెస్ చూసినట్లయితే, పాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రైసెస్తో పోలిస్తే టాప్ ఫైవ్ కాయిన్స్ అన్నీ ఇంకా నెగటివ్లోనే ట్రేడ్ అవుతున్నాయి. వాటి వివరాలు ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక నిన్న స్పాట్ ఈటీఎఫ్ల విషయానికొస్తే, బిట్కాయిన్ అండ్ ఎథీరియం స్పాట్ ఈటీఎఫ్లలో భారీగా అవుట్ఫ్లోస్ మరియు ఎక్స్ఆర్పీ అండ్ Solana స్పాట్ ఈటీఎఫ్లలో ఇన్ఫ్లోస్ అనేవి వచ్చాయి. వాటి వివరాలు ఇక్కడ మీరు చూడొచ్చు. అలాగే ఈరోజు క్రిప్టో మార్కెట్ మూడ్ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ప్రస్తుతం fear and greed score twenty five, అంటే ఇన్వెస్టర్లు మార్కెట్ పట్ల ఇంకా ఆందోళనగానే ఉన్నారని అర్థం. ఇక ఈ రోజున్న ముఖ్య వార్తల్లోకెళితే, Gold Backed Stablecoins యొక్క మార్కెట్ క్యాప్ ఇటీవల ఫోర్ బిలియన్ డాలర్ మార్క్ని క్రాస్ చేసి హిస్టరీ క్రియేట్ చేసింది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ స్టార్టింగ్తో పోలిస్తే ఈ విలువ మూడు రెట్లు పెరిగింది. దీనికి main reason two thousand twenty ఫైవ్లో gold price sixty six percent పెరగడం. గ్లోబల్గా ఉన్న అన్సర్టనిటీ వల్ల ఇన్వెస్టర్లు క్రిప్టోలో ఉంటూనే సేఫ్ హేవెన్ అసెట్ అయిన గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తుండడం. ఈ గోల్డ్ బ్యాక్డ్ స్టేబుల్ కాయిన్స్లో లీడర్స్ ఎవరంటే టెదర్ గోల్డ్ మరియు ప్యాక్సోస్ గోల్డ్. ఈ రెండూ కలిపి మార్కెట్లో నైంటీ పర్సెంట్ షేర్ని కంట్రోల్ చేస్తున్నాయి. ముఖ్యంగా టెదర్ గోల్డ్ దాదాపు టూ పాయింట్ టూ బిలియన్ డాలర్స్తో టాప్లో ఉంది. అంటే more than fifty percent share అన్నమాట. ఇక్కడ మరొక షాకింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, టెదర్ కంపెనీ ఇప్పుడు ప్రపంచంలోనే top thirty physical gold holders లిస్టులోకి వచ్చేసింది. వాళ్ళ దగ్గర ఇప్పుడు వన్ సిక్స్టీన్ టన్స్ గోల్డ్ ఉంది. ఇది ఆస్ట్రేలియా మరియు గ్రీస్ దేశాల దగ్గరున్న గోల్డ్ రిజర్వ్స్ కంటే ఎక్కువ. అంటే ఇన్స్టిట్యూషనల్ డిమాండ్ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోండి. టెదర్ దగ్గర ఈ రేంజ్లో గోల్డ్ రిజర్వ్స్ ఉండడం కూడా ఒకందుకు క్రిప్టో ఇండస్ట్రీకి మంచిదే. తర్వాత హిమాలయన్ కింగ్డమ్ అయిన భూటాన్ దేశం ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. తమ దేశంలోని కొత్త ఎకనామిక్ హబ్ అయిన గెలెఫు మైండ్ఫుల్నెస్ సిటీ డెవలప్మెంట్ కోసం దాదాపు టెన్ థౌజండ్ బిట్కాయిన్స్ను కేటాయిస్తున్నట్లు ప్రకటించింది. ప్రస్తుత మార్కెట్ ధరల ప్రకారం దీని విలువ సుమారు ఎయిట్ సిక్స్టీ మిలియన్ డాలర్స్ ఉంటుంది. ఒక దేశం తమ సిటీ డెవలప్మెంట్ కోసం బిట్కాయిన్ని ఇలా వాడటం ఇదే మొదటిసారి. భూటాన్ ప్రభుత్వం బిట్కాయిన్ని కేవలం స్పెక్యులేషన్గా చూడటం లేదు. దీనిని ఒక స్ట్రాటజిక్ నేషనల్ అసెట్గా భావిస్తోంది. అంటే ఈ టెన్ థౌజండ్ బిట్కాయిన్స్ను వెంటనే అమ్మేయకుండా వాటిని కొలాటరల్గా పెట్టి లోన్స్ తీసుకోవడం లేదా లాంగ్ టర్మ్ ట్రెజరీలో ఉంచడం వంటి పద్ధతులను పాటిస్తారు. సో ఈ ఫండ్స్ ద్వారా సిటీకి కావలసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేస్తారు. అలాగే భూటాన్ ఎప్పట్నుండో బిట్కాయిన్ మైనింగ్లో చాలా యాక్టివ్గా ఉంది. తమ దేశంలో ఉన్న అదనపు హైడ్రోపవర్ని ఉపయోగించి పర్యావరణానికి హాని కలగకుండా బిట్కాయిన్ మైనింగ్ చేస్తున్నారు. అంటే ఇలా మైనింగ్ ద్వారా సంపాదించిన బిట్కాయిన్లను ఇప్పుడు దేశాభివృద్ధికి వాడుతున్నారు. సో ఫ్యూచర్ జనరేషన్స్ కోసం ఒక డిజిటల్ ఎకానమీని ఇప్పట్నుండే క్రియేట్ చేస్తున్నారన్నమాట. తరువాత హైపర్ లిక్విడ్ టీం రీసెంట్గా తమ టోకెన్ ఎకానమీలో ఒక భారీ మార్పును తీసుకురాబోతోంది. తమ అసిస్టెన్స్ ఫండ్లో లాక్ అయ్యున్న థర్టీ సెవెన్ మిలియన్ హైప్ టోకెన్స్ను పూర్తిగా బర్న్ చేయాలని ఒక గవర్నెన్స్ ప్రపోజల్ని ప్రవేశపెట్టింది. ఈ టోకెన్స్కి ఎటువంటి ప్రైవేట్ కీ లేదు కాబట్టి వీటిని ఎవరూ యాక్సెస్ చేయలేరు. ఒకవేళ ఈ ప్రపోజల్ పాస్ అయితే ప్రస్తుతం మార్కెట్లో ఉన్న సర్క్యులేటింగ్ సప్లైలో సుమారు థర్టీన్ పర్సెంట్ ఒక్కసారిగా తగ్గిపోతుంది. అంటే ఇదొక పెద్ద డీఫ్లేషనరీ ఈవెంట్. సో దీనివల్ల సప్లై తగ్గి టోకెన్ విలువ పెరిగే అవకాశం ఉంది. ఆల్రెడీ ఈ న్యూస్ రాగానే ప్రైస్ టూ పర్సెంట్ పంపయింది.
గత కొన్ని మంత్స్గా హైప్ ప్రైస్ దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ డ్రాప్ అయింది. ఇన్వెస్టర్లలో పోయిన నమ్మకాన్ని తిరిగి తీసుకురావడానికే ఈ బర్న్ ప్లాన్ని తీసుకొచ్చారు. దీనికి తోడు బిట్వైజ్ అనే సంస్థ అమెరికాలో హైపర్ లిక్విడ్ ETF కోసం అప్లికేషన్ ప్రాసెస్ని స్పీడ్ చేయడం కూడా మార్కెట్ సెంటిమెంట్ని పాజిటివ్గా మార్చింది. దీనిపై validators voting December twenty fourth నాటికి పూర్తవుతుంది. ఇప్పటికే ఫ్యూచర్స్ ఓపెన్ ఇంట్రెస్ట్ పెరగడం చూస్తుంటే మార్కెట్ దీనికి పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నట్లు కనిపిస్తోంది. తర్వాత హాంకాంగ్లోని ప్రధాన రెగ్యులేటర్ అయిన సెక్యూరిటీస్ అండ్ ఫ్యూచర్స్ కమిషన్ ఒక ముఖ్యమైన హెచ్చరిక జారీ చేసింది. హాంకాంగ్ స్టేబుల్ కాయిన్ ఎక్స్చేంజ్ అనే ప్లాట్ఫామ్ని తమ suspicious virtual asset trading platforms లిస్టులో చేర్చింది. అలాగే ఇన్వెస్టర్లు ఈ ప్లాట్ఫామ్ పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని సూచించింది. ఎస్ఎఫ్సి రిపోర్ట్ ప్రకారం ఈ ప్లాట్ఫామ్ ఎటువంటి లైసెన్స్ లేకుండానే ఆపరేట్ చేస్తోంది. అంతేకాకుండా వీరు వర్చువల్ అసెట్ ఫ్రాడ్యులెంట్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అయినట్లు అనుమానిస్తున్నారు. ఇంతేకాకుండా చట్టపరమైన అనుమతులు లేకుండానే ప్రజల నుండి డబ్బు వసూలు చేస్తున్నారని రెగ్యులేటర్ గుర్తించింది. వీటితో పాటు వీరు చేస్తున్న అతిపెద్ద మోసమేంటంటే, తాము హాంకాంగ్ స్టాక్ ఎక్స్చేంజ్ మరియు హాంకాంగ్ ఫ్యూచర్స్ ఎక్స్చేంజ్ ద్వారా స్థాపించబడ్డామని ఫాల్స్ క్లెయిమ్స్ చేసుకుంటోంది. కానీ ఎస్ఎఫ్సి క్లియర్గా ఈ ప్లాట్ఫామ్కి హాంకాంగ్ స్టాక్ ఎక్స్చేంజ్తో గాని ఇతర గవర్నమెంట్ సంస్థలతో గాని ఎటువంటి అఫిలియేషన్ లేదని స్పష్టం చేసింది. చివరిగా హాంకాంగ్ స్టాక్ మార్కెట్లో ఫస్ట్ టైం ఒక లైసెన్స్డ్ క్రిప్టో ఎక్స్చేంజ్ లిస్ట్ అయింది. అదే హ్యాష్కీ హోల్డింగ్స్. ఐపీఓ ద్వారా వాళ్లు దాదాపు two hundred and six million డాలర్స్ని raise చేశారు. కానీ లిస్టింగ్ డెబ్యూట్ మాత్రం అంత గ్రాండ్గా లేదు. షేర్ ప్రైస్ ఫ్లాట్గా ఓపెన్ అయి ఎండ్ ఆఫ్ the డేకి కొంచెం నెగటివ్లో క్లోజ్ అయింది. దీనికి మెయిన్ రీజన్ ప్రెజెంట్ నడుస్తున్న బేర్ మార్కెట్, అలాగే బిట్కాయిన్ డ్రాప్ అవ్వడం మరియు గ్లోబల్ మార్కెట్స్లో ఉన్న రిస్క్ ఆఫ్ సెంటిమెంట్ వల్ల ఇన్వెస్టర్లు కొంచెం వెనకడుగు వేశారు. అయితే హ్యాష్కీ సీఈఓ మాత్రం చాలా ఆప్టిమిస్టిక్గా ఉన్నారు. Strict regulations and compliance follow అవ్వడం వల్ల ఫ్యూచర్లో మంచి గ్రోత్ ఉంటుందని ఆయన అంటున్నారు. చైనాలో బ్యాన్ ఉన్న హాంకాంగ్ మాత్రం డిజిటల్ అసెట్ హబ్గా మారుతుండడం విశేషం. ముఖ్యంగా మార్కెట్ ఇంత వాలటైల్గా ఉన్నా ఇలాంటి క్రిప్టో ఎక్స్చేంజెస్ పబ్లిక్గా లిస్ట్ అవ్వడం క్రిప్టో అడాప్షన్కి ఒక రకంగా మంచిదే.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.